ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నా. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఈరోజు నన్ను తాకు, ఒక్కసారి నన్ను తాకి చూడు తల్లి, అంతులేనటువంటి ఒక మంచి శుభవార్తతో పాటు నీకు ధనాన్ని ఏ విధంగా ప్రసాదించబోతున్నానో సాయినాథుని మాటల్లో తెలుసుకో అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటో తప్పకుండా తెలుసుకుందామండి. ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ సాయినాథుని యొక్క సందేశాన్ని తెలుసుకునే ముందు మనకు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది, ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది. తప్పకుండా మనకు ఏదైనా సమస్య ఉంటే అది సాయినాథుని కరుణ కృపా కటాక్షముల వలన ఈరోజు గురువారం రోజున, శ్రావణ గురువారం రోజు మనకు బాబావారు చక్కని పరిష్కార మార్గాన్ని తెలియజేయబోతూ ఉన్నారు. మనకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి అండి. నేను ఈరోజు బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ తరపున ప్రేయర్స్ అయితే పెడతాను, పూజ చేపిస్తాను. బిడ్డ, నీవు ఇక్కడ కనిపిస్తున్నటువంటి నీ బాబాను ఒక్కసారి తాకి చూడు, లేనటువంటి ధనాన్ని నీకు ప్రసాదించబోతున్నాను. అది కూడా ఎలాగూ అనేది ఈ అవకాశం నీకు నీ ముందుకు రాబోతుందనేది పూర్తిగా ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు తెలియపరచబోతూ ఉన్నాను అని అంటున్నారు. మరి ఈరోజు సాయినాథుడు ఎవరిని ఉద్దేశించి ఈ సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారు? ఏ భక్తునికి ఏ భక్తురాలకి ఈ సందేశం చక్కగా సెట్ అవుతుందో తెలుసుకుందాం. ఎందుకు అని అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ఇబ్బందితో, బాధలతో ప్రతిరోజు కూడా సాయినాథుని ముందు వారి యొక్క ప్రార్థనలు కావచ్చు, వారి సమస్యల గురించి కావచ్చు, ఏదో ఒక విధంగా చెప్పుకుంటూ ఉన్నాం కదా. అయితే సాయినాథుడు స్వయంగా వచ్చి మనతో మీకు ఈ సమస్య వచ్చింది, ఫలానా మీకు ఈ బాధ ఉంది, మీ కోరిక ఇలా తీరాలి అని చెప్పి స్వయంగా సాయినాథుడే వచ్చి చెప్పడం అనేది జరగనటువంటి పని. కనుక మనకు ఏంటంటే ఇలాంటి ఒక సందేశం రూపంలో కావచ్చు, లేదంటే మనకు తెలిసినటువంటి వ్యక్తి ద్వారా కావచ్చు, తెలియనటువంటి వ్యక్తి ద్వారా కూడా కావచ్చు, సహాయం కావచ్చు, లేదంటే ధన సహాయం కావచ్చు, లేదంటే మన కోరిక నెరవేందుకు ఏదైనా ఒక మంచి అవకాశాన్ని ఎదుటి వ్యక్తి ద్వారా ఇప్పించవచ్చు. ఇలా ఏదో ఒకటి అయితే సాయినాథుడు మనకు ఒక మంచి సలహాను కానీ సూచనను కానీ తెలియపరుస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు ఈ సందేశాన్ని గురువారం రోజు మన ముందుకు ఎందుకు తీసుకొచ్చారో తెలుసుకుందాం. చూడు బిడ్డ, నీ దురదృష్టం తొలగిపోయి నీకు అదృష్ట తలుపులనే తెరుచుకోబోతున్నాయమ్మా. శ్రద్ధగా ఆలకించు. నీ బాబా చెప్తున్నాను అనేది నీకు బాగా అర్థమవుతుంది. ఎందుకు బాబా ఇలా చెప్తున్నారు అనేది సందేశం మొత్తం వింటేనే నీకు అర్థమవుతుంది. నీ జీవితం అంతా కూడా కష్టాలతోనూ బాధలతోనూ పూర్తిగా నిండిపోయి ఉంది కదూ.
కానీ దీని దిగులంతా కూడా నీ దిగులంతా ఆర్థికపరమైనటువంటి సమస్యలు కావచ్చు, లేదంటే అప్పులు బాధలు కావచ్చు, ఏ సమస్య అయినా సరే కానీ నిన్ను బాధ పెడుతుందని నాకు అర్థమవుతుంది. నువ్వు అలా దిగులుగా కూర్చుని ఉంటూ ప్రతిరోజు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ నా పరిస్థితి ఇక ఇంతేనేమో, ఏం చెయ్యాలి, ముందు రోజుల్లో నా బిడ్డల పరిస్థితి ఏమవుతుంది అని ఆలోచిస్తూ ఉంటున్నావు. నీ కుటుంబం గురించి అలాగే నీ బిడ్డల గురించి నువ్వు ఎంతలా ఆలోచిస్తూ మదన పడిపోతూ ఈ బాబాకు తెలియదు కాదు తల్లి. ఎందుకంటే నీ బిడ్డ మనసులో నువ్వు ఎంతో బాధ నువ్వు ఏముందో నాకు తెలియక ఇంకెవరికి తెలుస్తుంది. అలా ఆలోచిస్తూ ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కూడా. అవన్నీ కూడా నాకు తెలియనివి కావమ్మా. మరి ఇన్ని తెలిసి ఎందుకు బాబా అలా ప్రతిరోజు కూడా నన్ను విపరీతమైనటువంటి టెన్షన్ పడుతూ ఉంటే మీరు చూస్తూ ఊరుకుంటున్నారా? నేను ఏదో ఒకటి ఆలోచిస్తూ నన్ను నేను మరచిపోతూ ఉన్నాను. ఏదో ఒక పనిలో నిమగ్నమైపోయి ఇప్పటి వరకు ఈ ఆలోచనలు నన్ను ఎంతగా కృంగతీస్తూ ఉన్నాయో. ప్రశాంతమైనటువంటి వాతావరణం నా మనసుకు ఎంత మాత్రము లేదు. నా మనసు మాత్రం రకరకాల ఆలోచనలు చేస్తూ ఎటో వెళ్ళిపోతుంది. నా బిడ్డల పరిస్థితి ఏమైపోతుందో అని, నా కుటుంబం ఎలా ఉండబోతుందో, అప్పుల బాధలు ఏమిటి, ఈ ఆర్థిక పరిస్థితి ఏమిటి, ప్రతిరోజు కూడా నాకు ఉన్నటువంటి సమస్యలు బాధలు అన్నీ నీకు తెలియనివి కాదు కదా తండ్రి. చూడమ్మా, స్వయంగా నీ దగ్గరకు నేను రాలేకపోయినా, నేను నీతో మాట్లాడలేకపోయినా నీ బాధలన్నీ కూడా నేను తీరుస్తాను అంటూ ఆప్యాయంగా ఈరోజు నేను నీకు ఇవ్వబోతున్నాను బిడ్డ. నమ్మనటువంటి నీకు ఎప్పటికీ కూడా నేను నిన్నైతే అన్యాయం చేయను. ఒక్కసారి గమనించు, నీ ఆర్థిక పరిస్థితులు కావచ్చు, అప్పులు బాధలు కావచ్చు, ఇలా ఎన్ని ఉన్నప్పటికీ నువ్వు ఏ రోజైనా సరే ఎవరి ముందైనా సరే నాకు ఇది కావాలని చేతులు చాటేటటువంటి పరిస్థితి మాత్రం నీకు తీసుకురాలేదు కదా. మరి నువ్వు ఒక్కసారి ఆలోచించు, నీకు భోజనానికి కానీ బట్టలకు కానీ సరిపడా ధనం ఏ రోజు నీ చేతిలో లేకుండా ఉన్నదా చెప్పు. ఏదైతే అవన్నీ కూడా బాబా నీకు ఏదో ఒక విధంగా సర్దుబాటు చేస్తూనే ఉన్నాను. అది నీవు ఆలోచించడం లేదు తల్లి. నీ బిడ్డల పరిస్థితి అంటావా, ఈరోజు నువ్వు ఏమైనా వీధిలో లేదు కదా, మరి నీ బిడ్డలు నేను ఎలా ఉంటారు చెప్పు. నువ్వు నన్ను నమ్ముకున్న తర్వాత నువ్వు ఏమైనా అన్యాయం అయిపోతూ ఉంటే నీ బిడ్డలు మాత్రం నా బిడ్డలు కారా? బిడ్డలు మాత్రం నేను ఎందుకు అన్యాయం చేస్తాను చెప్పు. నీకు ఎలాగూ నీ బిడ్డలు కూడా నాకు అలాగేనమ్మా, మీరందరూ కూడా నా బిడ్డలే. మీలో ఒకరికి ఒకరి మరొకరికి ఇంకోలాగా అనేటటువంటి భావం నాకు అసలు ఉండదు. నిన్ను ఏ విధంగా సంరక్షిస్తూ వస్తూ ఉన్నానో నీ కుటుంబాన్ని కూడా అంతే సంరక్షిస్తూ వస్తున్నాను. ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడాను నువ్వు నిలకడగా ఉన్నావు అంటే, ఎప్పుడూ కూడా ఒకే మనస్తత్వంతో ఉన్నావు అంటే నిశ్చలంగా ఉండాలి, స్థిమితంగా ఉండాలి. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. ఆలోచనలు మనసును ఎక్కువ బాధ పెడతాయి తప్ప మనసును ప్రశాంతంగా ఉంచవు. కనుక మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి.
డబ్బు శాశ్వతమా? అలాగే డబ్బు అనేది నీకు ఎప్పుడూ కూడా ఉన్నప్పటికీ కూడా నీకు మనశ్శాంతి ప్రశాంతత ఇవ్వలేనప్పుడు నీ చుట్టూ ఉన్నవారితో సంతోషంగా మెలుగుతూ ఉంటే గనక అందరిలో కూడా భగవంతుణ్ణి చూసుకో బిడ్డ. ఇక నీ సమస్యకు పరిష్కారం కాదు, రాబోదు అని అనుకోవద్దు. ఎందుకు అని అంటే ఆ సమస్యలు పెద్ద సమస్యలే కాదు, నీ చుట్టూ ఉన్న వారిలో అలాగే ఒక్కసారి బయటకు వచ్చి ప్రపంచంలో ఉన్న నీకన్నా అతి తక్కువగా ఉన్న పేదరికాన్ని అనుభవిస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. ఒకరికి చెయ్యి, ఒకరికి కాలు, ఒకరికి ఏవి కళ్ళు, అలా కూటికి కూడా నోచుకోలేని వారు ఎంతోమంది ఉన్నారు. అంటే ఎలా మంది ఇంకా ఉండడానికి ఇల్లు కూడా లేదు. అయినప్పటికీ వారు దేనికోసం బ్రతుకుతున్నారు? అయినప్పటికీ వారు ఏదో ఒక విధంగా వారి జీవితం మారుతుందేమో అనేటటువంటి చిన్న ఆశతోనే కదా తల్లి. అలాగే మరి నీకు ఇవేమీ కూడా ఇబ్బందులు అనేవి లేవు కదా. మరి ముందు ముందు రోజుల్లో నువ్వు జరిగే ఒక దాని గురించి కూడా ఇప్పుడే నువ్వు ఎందుకు సంతోషంగా ఉండాలి అనేది ఆలోచించు. అలాగే రేపటి రోజు గురించి ఆలోచించటం మంచిదే, కానీ అతిగా ఆలోచించవద్దు అని చెప్తున్నాను. విపరీతమైనటువంటి భయాందోళనకు గురయ్యేవటాన్ని నీ ప్రశాంతత నువ్వే చేతులారా నాశనం చేసుకోవద్దు, దూరం చేసుకోవద్దు అని చెబుతున్నాను. కనుక ఏదైనా సరే కానీ మనకు ఎంతవరకు రాసిపెట్టి ఉంటే అనేటటువంటి ఆలోచనలు, ముందు భవిష్యత్తును గురించి విపరీతమైనటువంటి ఆలోచనలు ఇప్పటి నుంచే చేస్తూ కూర్చుంటే మరి నేను ప్రశాంతంగా ఎప్పుడైనా సరే కానీ నిద్రపోనివ్వు. ఆ ఆలోచనలు కాబట్టి గడిచిపోయినటువంటి కాలము మరలా తిరిగి రాదమ్మా. కనుకనే ప్రతి క్షణము నువ్వు సంతోషంగా గడపాలి. నువ్వు ఎలా ఉన్నావు అనేది నీకు మాత్రమే కానీ తెలుస్తుంది. నువ్వు ఎప్పుడూ కూడా ముందు ముందు భవిష్యత్తు గురించి తలచుకుంటూ అలాగే భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటే మాత్రం అది ఎప్పటికీ నీకు మంచిది కాదు. నీ ఆరోగ్యానికి నీకు అంతులేనటువంటి ధనరాశులు కావాలా, లేదంటే అంతులేనటువంటి మనశ్శాంతి కావాలా, ఏది కావాలో ఒక్కసారి నువ్వే నిర్ణయించుకో. డబ్బు అనేది ఆనందమే, అవసరానికి సరిపడా నీకు కూడా సహాయాన్ని చేస్తాను. ఈరోజు నాకు ఇది అవసరం అని చెప్పు, తప్పకుండా అది నీ దగ్గరకు రాకుండా ఉంటుందేమో చూడు. కనుక నువ్వు ఎప్పుడైనా సరే కానీ శాశ్వతమైన దాని గురించి ఆలోచిస్తూ ఉండాలి. అశాశ్వతమైన దాని గురించి ఆలోచించి ఎక్కువగా మనసును పాడు చేసుకోవద్దు. ఇక నీకు మరొక మార్గం చెప్పనా? చూడు బిడ్డ, ఒక అవకాశం అనేది నీ దగ్గరకు వచ్చినప్పుడు అది చిన్నదా పెద్దదా అని ఆలోచించవద్దు. ఆ అవకాశానికి నువ్వు తల వంచు. అప్పుడు కష్టపడి పనిచేసేటటువంటి తత్వాన్ని ఏర్పరచుకో. తద్వారా నీకు మరిన్ని ఎక్కువ లాభాలు అయితే నీ దగ్గరకు వచ్చే తీరుతాయి. కన్నీరు అసలు పెట్టుకోవద్దు. నువ్వు కంటతడి పెట్టడం నేను చూడలేను. మనసులో నా మీద ఇంకాస్త ఎక్కువగా కోపాన్ని చూపి ప్రశాంతంగా గడపాలనేదే ఈ సాయి కోరిక.
కనుక నీ సాయి మీద నమ్మకంతో ఒక్కసారి ఇప్పటికిప్పుడే నీ ఆలోచనలన్నీ దృష్టి పెట్టి భవిష్యత్తు గురించి నీకున్నటువంటి అనుమానాలన్నీ తీసి పక్కన పెట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకో. ప్రశాంతంగా నువ్వు నీ చుట్టూ ఉన్న వారితో సంతోషంగా వారిని పలకరిస్తూ హాయిగా ఉండేందుకు ప్రయత్నించు. నీకు నచ్చినటువంటి పనులు చేస్తూ ఉండు. పూల మొక్కలను నాటుకో, సంగీతాన్ని వింటూ ఉండు, ఇంట్లో దైవారాధన చేసుకో. మనసును ఎప్పటికప్పుడు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండు. తరువాత భవిష్యత్తు గురించి ఏం జరుగుతుంది అనేది ఎక్కువగా ఆలోచించవద్దు. అది భగవంతుని చేతిలో మాత్రమే ఉంటుంది. ఎవరికి ఎప్పుడు ఏ విధంగా రాసి పెట్టి ఉంటే అదే అలాగే జరిగి తీరుతుంది. కనుక ఆ వ్రాతను నువ్వు రాయలేవు కదా. కనుక నీకున్న దాంట్లో నువ్వు తృప్తిగా, సంతృప్తిగా, సంతోషంగా, ఆనందంగా గడుపు. నీ కష్టానికి ప్రతిఫలాన్ని ఈ రోజు నుంచి నువ్వు తప్పక అందుకుంటావు. అలాగే నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో ఆలోచనలన్నీ కూడా పక్కన పెడతావని ఇప్పటికే నీ బాబాను ప్రమాణం చేసి చెప్పు. ఇక దేని గురించి ఇక ఆలోచించకు, అంతా నేనే చూసుకుంటాను. ఇకపై నీ జీవితాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపడేలాగా నీ జీవితాన్ని మారుస్తాను. అలాగే నీ పని ఏ పని తలపెట్టినా నీకు తప్పక వరిస్తుంది. వ్యాపారాన్ని ప్రారంభించితే లాభాలను నువ్వు చూస్తావు. ఉద్యోగానికి సంబంధించి అయితే నువ్వు గొప్ప అభివృద్ధిని సాధిస్తావు. కనుక ఒక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో, ఏదైనా సరే కానీ నువ్వు చేసేది నువ్వు ఎంచుకున్నటువంటి దారిలో మాత్రమే ఉంటుంది. నువ్వు మంచి మార్గాన్ని ఎంచుకుంటే అది నీకు అన్ని విధాలుగా శ్రేయస్కరంగా ఉంటుంది. నువ్వు ఎంత అయితే శ్రమ చేస్తావో బిడ్డ, నీకు అంత కష్టము, నీకు దానికి తగ్గ ప్రతిఫలము నీకు వచ్చి తీరుతుంది. సంతోషంగా ఆ పనిని చేయగలగాలంతే. ఎప్పుడైతే నీ కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటావో అప్పుడు నువ్వు చాలా అంటే చాలా 100 రెట్లు ప్రతిఫలాన్ని తప్పకుండా పొందుతావు. నేనే ఇస్తాను, నా మాటలు ఎప్పుడు కూడా ఒమ్ము కావమ్మా. నీకు నా మీద నమ్మకం ఉంది కదా, అన్ని విజయాలు నీకోసం ఎదురు చూస్తున్నాయి. దేని గురించి ఆలోచించకుండా బాబా చెప్పినట్లు ప్రశాంతంగా ఉండు, ఆనందంగా నీ జీవితాన్ని గడుపు. మనసారా సంతోషంగా భగవంతుడిచ్చినటువంటి ఈ చిన్నపాటి జీవితాన్ని ప్రశాంతభరితం చేసుకోవడానికి ప్రతి నిత్యము కూడా ప్రయత్నిస్తూ ఉండు. మరి ఈరోజు నేను గురువారం రోజున, శ్రావణ గురువారం రోజున నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడైతే అత్యద్భుతమైనటువంటి గొప్ప నమ్మకంతో కూడినటువంటి సందేశాన్ని మన కోసం అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అంతరార్థం మనందరికీ అర్థమైందనే నేను భావిస్తున్నాను. అర్థమైంది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి ఓ చిన్న లైక్ అయితే ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ శ్రావణ మాసంలో మనందరికీ కూడా ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు మనందరికీ ప్రసాదించాలని ఆ సాయినాథుని నేను కూడా మనస్ఫూర్తిగా మీ అందరి తరపున, నా తరపున బాబావారిని వేడుకుంటూ ఉన్నానండి. అందరూ కూడా చక్కగా గురు శుక్రవార పూజలు చేసుకుంటాం. మనం ఎంతగానో బాబావారిని స్మరించుకుంటాం. సాయినాథుడు మన వెంటే ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.